హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చూసారా వర్షాలు పడుతున్నాయి కదండి, మనకి కనకాంబరాలు బాగా పూసినాయి. చూసారా ఎంత బాగా పూసినాయో. ఇదిగోండి, ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామండి. నేను బుట్ట తీసుకురాలేదు, టేబుల్ మీద పెడుతున్నాను. చూసారా, ఈ సౌందర్యం కనకాంబరాలండి. సౌందర్య కనకాంబరాలు పెద్దవి, పెద్ద ఫ్లవర్స్. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. అన్నీ హార్వెస్ట్ చేద్దాం, ఎన్ని వస్తాయో టేబుల్ మీద పెడతాను. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. వర్షాలు పడుతున్నాయి కదండి, అందువల్ల మొక్కలు కూడా బాగున్నాయి. చూసారా గ్రీన్గా. 2-3 మొక్కలు ఉండేయండి చంద్ర కనకాంబరాలు. ఎండాకాలం చనిపోయినాయి, ఒక్క మొక్కే ఉంది, దాంట్లో పువ్వులు అన్నమాట. ఇవి ఉన్నాయంతా మనం బజార్లో దొరుకుతాయి కదా నాటు కనకాంబరాలు, అవి అన్నమాట. ఇది ఒక్క మొక్కే ఉంది సౌందర్య కనకాంబరం. దీనివల్ల మొగ్గ, ఇది విత్తనాలు ఉండవండి. ఈ సౌందర్య కనకాంబరం మనం కొమ్మలతో వేసుకోవాలి, వెయ్యాలి, కొమ్మలు వేయాలి, ఇంకా ఎక్కువ మొక్కలు చెయ్యాలి. చూసారా, ఇక్కడ పెడుతున్నాను టేబుల్ మీద, ఎంత బాగా వస్తున్నాయో. కనకాంబరాలు మాత్రం మనం మిద్దె తోటలోనే పెంచేసుకోవచ్చండి ఈజీగా. పాతవి ఉంటే అవి ప్రూనింగ్ చేస్తే పోయిన సంవత్సరం మొక్కలు ప్రూనింగ్ చేసామనుకోండి, మళ్ళీ చిగుర్లు వచ్చి ఇలా పూస్తాయి అన్నమాట. అన్నిటితో పాటు దీనికి ఏమి ప్రత్యేకించి ఏమి ఎరువులు ఎక్కర్లేదండి. అన్ని మొక్కలకి ఏమి వేస్తే అవే, కానీ నైట్రోజన్ ఎక్కువ వేయాలి ఎరువులు అలాంటివి. గులాబీ మొక్కల్లాగే గులాబీ మొక్కలకి ఏం వేస్తామో అవి వేయాలి. ఫ్లవర్స్ కదా, ఫ్లవర్స్ బాగా పూయాలంటే ఎగ్ పౌడరు, అలాగే టీ పౌడరు, ఎరువులు అలాంటివి వేయాలండి కనకాంబరాలకి. బాగా పూస్తాయి. నేను అవే వేస్తున్నాను, అందువల్ల మొక్క కూడా చూసారు ఎంత గ్రీన్గా ఉందో. ఇది వేసానండి ఎరువు, అందువల్ల మొక్కలు గుబురుగా బాగా వస్తున్నాయి. చూసారా, చిన్న గ్రో బ్యాగు, ఇవన్నీ చిన్న గ్రో బ్యాగులు అయినా కానీ ఎంత మొక్క హెల్తీగా ఉందో. మొక్కలన్నీ అలాగే ఉన్నాయి హెల్తీగా. మనం ఎరువులు వేస్తూ ఉంటండి బాగా పూస్తాయి పూలు మాత్రం. కనకాంబరాలు ఇంకా ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దాం.
సరే, ఎంత బాగున్నాయో ఇవన్నీ కనకాంబరాలు. ఇంకా మొగ్గలు ఉన్నాయండి, అవి ఉంచేసాను. ఇదిగోండి మొగ్గలన్నీ మళ్ళీ ఇంకోసారి హార్వెస్ట్కి వస్తాయి, మళ్ళీ పల్లుతాయి. మనం చూసారా ఎన్ని ఫ్లవర్స్ అయితే వచ్చినాయి మనకి. అరమూరు వస్తాయండి కడితే. నేను ఈ విరజాజితో కలిపి కడతానండి. విరజాజి మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. విరజాజి, సన్నజాజి అవి ఒకసారి వీడియో పెట్టాను కదా. రోజు కోస్తున్నాను కానీ వీడియో పెట్టట్లేదు. చాలా మొగ్గలు వస్తున్నాయండి విరజాజి. చూసారా, అవి కూడా చూపిస్తాను. విరజాజి మొగ్గలు తగ్గినాయిలేండి, ముందుటి మీద తగ్గినాయి. ఇదిగోండి మనకి పసుపు అయితే ఇలా వచ్చింది. ఎంత పెద్ద మొక్కలు అయినాయో చూసారా. పసుపు చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇవన్నీ పసుపు గ్రో బ్యాగులు, 3 గ్రో బ్యాగులు వేసానండి పసుపు మాత్రం. అలాగే మన గోంగూర చూసారా ఎంత పొడవు ఎదిగిందో, ఇది కూడా హార్వెస్ట్ చేయాలండి. ఇది అల్లం అండి. అల్లం నాటాను కదా, వీడియో పెట్టాను అల్లం. ఇవన్నీ వంకాయ మొక్కలు కొత్తవి అన్నమాట. ఇందులో మాత్రం మామిడి అల్లం వేసానండి గ్రో బ్యాగ్లో. ఇది మామిడి అల్లం చూసారా. ఇక్కడ చామదుంపలు కూడా ఉన్నాయి, వెనకాల పెట్టాను. ఇదిగోండి మొగ్గలు, విరజాజి మొగ్గలు చూడండి. నేను రోజు కోస్తున్నాను కానీ వీడియో పెట్టట్లేదు, రోజు ఏం పెడతాంలే అని. చాలా మొగ్గలు చూసారు ఎంత బాగున్నాయో. ఇలాంటప్పుడే మనం కోసుకోవాలండి, బాగుంటాయి మొగ్గగా ఉన్నప్పుడే. పల్లిపోతే బాగోండి, ఇలా మొగ్గగా ఉన్నప్పుడే కట్టుకుంటే, మాల కట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటాయి. ఇవ్వండి చాలా పెద్ద మొక్క కదా, కింద నుండి వచ్చింది, మడిలో వేసాను కదా, అందువల్ల మనకు బాగా ఎదిగింది అనమాట. చూసారా ఇవన్నీ మొగ్గలే.
ఇదిగోండి, ఈ కనకాంబరాలు ఇవి కలిపి కడతండి, చాలా బాగుంటున్నాయి. ఇదిగోండి, రోజు కోస్తున్నాను, మూర దొరుకుతున్నాయండి. రోజు మూర పెట్టుకుంటే పెట్టుకుంటున్నాను, లేకపోతే దేవుడి పటానికి వేస్తున్నాను. చాలా బాగుంటున్నాయి మొగ్గలు మాత్రం. చూసారా, ఇదిగోండి ఎంత బాగున్నాయో, మల్లె మొగ్గల్లాగా విరజాజి చాలా మొగ్గలు ఉన్నాయండి. ఇదంతా ఇవన్నీ మొగ్గలే. నేను రోజు కోస్తున్నానండి. నేను కొయ్యపోయినా మా వారు కోస్తారు. ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు కోస్తాము. కోరి కోస్తే కానీ మొగ్గలుగా ఉంటాయండి. మళ్ళీ 5 దాటితే విడుస్తాయి అన్నమాట. మొగ్గలుగా ఉంటేనే బాగుంటాయి. చూసారా, ఇవన్నీ మొగ్గలు. ఇక్కడ ఉన్నాయండి. ఇదిగోండి ఎంత బాగా వస్తున్నాయి. విరజాజి, సన్నజాజి కూడా ఉన్నాయండి. అవి కూడా కోస్తున్నాను కానీ వీడియో పెట్టలేదు. కష్టమాట పెట్టలేం కదా, పెట్టిందే పెట్టకూడదు వీడియో కూడా. అందుకని ఇంకా రోజు కోస్తున్నాను కానీ వీడియో పెట్టట్లేదు. చాలా మొగ్గలు వస్తున్నాయండి. సన్నజాజి కూడా చూపిస్తాను, ఇక్కడ ఉంది. ఇదిగోండి సన్నజాజి మొగ్గలు చూసారు ఎన్ని ఉన్నాయో. నిన్న మొగ్గలు అన్నమాట పల్లిపోయినాయి, మళ్ళీ మొగ్గలు ఇదిగోండి. ఇవాళ మొగ్గలు కొయ్యట్లేదు, కొయ్యక అలా పల్లిపోయి పడిపోతున్నాయి అన్ని మొగ్గలు. చూసారా, అయిగోండి అయిగోండి. ఉంటే కోసుకోమండి, లేకపోతే కొనుక్కొని పెట్టుకుంటాము. అన్ని మొగ్గలు చూసారా. విరజాజి కొయ్యట్లేదు, ఇలాగ పల్లిపోయి మా పువ్వులాగా అయిపోయి పడిపోతున్నాయి అన్నమాట. నిన్నటి మొగ్గలు పల్లిపోయినాయి, ఇవాళ మొగ్గలు ఇవ్వండి. ఇవ్వండి ఇలా ఉంటాయి. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో, కింద కూడా ఉన్నాయి. ఎంత మొగ్గలే చూసారా, చాలా మొగ్గలు ఉన్నాయి. ఇంకా పైన చుట్టూ ఉన్నాయండి. ఇవ్వండి, కొయ్యట్లేదు. మనం హార్వెస్ట్ టేబుల్కి వెళ్దాం. కనకాంబరాల దగ్గర పెడతాను ఈ మొగ్గలు. చూసారా, ఇవన్నీ మన కుండీలు, ఫ్రిడ్జ్లు, స్టార్ ఫ్రూట్స్. ఇవ్వండి మళ్ళీ ఇది వచ్చేసినాయి. మొన్న హార్వెస్ట్ చేశాను కదా, మళ్ళీ పండిపోయినాయి, చెయ్యాలి హార్వెస్ట్. ఇదిగోండి స్టార్ ఫ్రూట్స్ చాలా వచ్చింది చూసారా.
ఇదిగోండి, ఈ ఫ్లవర్ మాత్రం చాలా బాగుందండి, అందానికి అన్నమాట ఇది. ఒకసారి వీడియో పెట్టాను కదా, ఇది చూసారా దాలియా ఎంత బాగా పూసరేక దాలియా అన్నమాట. ఇదిగోండి కనకాంబరాల పక్కన విరజాజి పెట్టాను, ఇంకా ఉన్నాయి మొగ్గలు కొయ్యాలి. చూసారు కదండి విరజాజి మొగ్గలు అలాగే కనకాంబరం మొగ్గల పువ్వులు మనకి ఇవాళ హార్వెస్ట్. ఇంకా కోస్తాను, వీడియోలు ఎంత అవుతుందని ఆఫ్ చేశానండి. విరజాజి ఇంకా ఉన్నాయి, సన్నజాజి ఉన్నాయి, విరజాజి ఉన్నాయి. ఈ రెండు కలిపి మాల కడితే చాలా బాగుంటున్నాయండి. చూసారు కదండి ఈరోజు వీడియో మన ఫ్లవర్స్ అదే కనకాంబరాలు విరజాజి హార్వెస్ట్ చేసాము. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.